స్టూడెంట్స్, ఇవాళ వీడియోలో ఏపీ అండ్ అంతేకాకుండా తెలంగాణకు సంబంధించి అసలు EAMCET ఎగ్జామ్ అంటే ఏంటి, సో ఎలా రాయాలి, అప్లికేషన్ డేట్ అనేది ఎప్పుడు ఇస్తారు, ఎన్ని సీట్స్ అనేవి అయితే ఉంటాయి, ఏ బ్రాంచెస్ అనేవి అయితే ఉంటాయి, బైపీసీ వాళ్ళకి కూడా ఉంటుందా, మొత్తం క్లారిటీగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అండ్ ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి అయితే డైలీగా పెడుతూ ఉంటారు అనమాట. సో ఇంకా టాపిక్లో వచ్చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు EAMCET అంటే ఏంటి, ఓకేనా. సో ఈ EAMCET అంటే జనరల్గా మీకు అందరికీ తెలిసిందే, మనం ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అంటే సో మనకి ఈ EAMCET అనేది అయితే ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనమాట, ఓకేనా. సో ఈ ఎంట్రన్స్ టెస్ట్లోని మనకి మినిమం స్కోరింగ్ వచ్చేసరికి 40 మార్క్స్ అనమాట, ఓకేనా. సో 160 మార్క్స్కి మీకు 40 మార్క్స్ కనుక వచ్చాయి అనుకోండి, క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇవి 40. సో ఈ 40 మార్క్స్ కనుక వస్తే మీరు ఏంటంటే కౌన్సిలింగ్ అయితే ఉంటుంది, EAMCET కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. అందులో నార్మల్గా అయితే 1-2 రౌండ్స్ అయితే ఉంటాయి, లేదంటే థర్డ్ రౌండ్ కూడా కౌన్సిలింగ్ రౌండ్ అయితే పెడతారు. సో ఈ 3 కౌన్సిలింగ్ రౌండ్స్లో కానీ మీకు కనుక సీట్ వస్తే సో మీకు ఏంటంటే వాళ్ళు పెట్టిన కొన్ని రూల్స్ అంతే ఉంటాయి అనమాట. లైక్ ఏంటంటే 4 వీలర్ ఉన్నా, లేదంటే మీ ఫాదర్ కానీ మదర్ కానీ ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉన్నా, లేదంటే ల్యాండ్ కానీ ఉన్నా, సో మనకి ఏంటంటే గవర్నమెంట్ ఏంటంటే అవన్నీ కూడా సర్వే చేసి అన్ని డీటెయిల్స్ అన్ని కూడా చూసుకొని అప్పుడు మనకి ఫ్రీ సీట్ అనేది అయితే ఇవ్వాలా లేదని చెప్పేసి అయితే చూస్తారనమాట. జనరల్గా చెప్పాలి అంటే మీకు వైట్ రేషన్ కార్డ్ అనేది అయితే ఉంటే సో పక్కగా మీకు ఏంటంటే సో ap eamcet కౌన్సిలింగ్లో అయితే ఫ్రీ సీట్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు ఎంసెట్లో ఫ్రీ సీట్ రావాలి అంటే వైట్ రేషన్ కార్డ్ పక్కాగా ఉండాలంటే సో వైట్ రేషన్ కార్డు అవసరం లేదు. సో మీకు ఏంటంటే పింక్ రేషన్ కార్డు ఉన్నా కూడా వస్తుంది, బట్ ఎంతైతే ఫీజు అయితే ఉంటుందో ఆ ఫీజు అయితే మీరు పే చేసుకోవాల్సి అయితే వస్తుంది అనమాట, ఓకేనా. సో అది ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా, ల్యాండ్ ఉన్నా, కార్ ఉన్నా సరే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సీట్స్ ఎన్ని ఉంటాయి? సో జనరల్గా మనకి ఇంజనీరింగ్ చెక్ చేసుకున్నట్టయితే 1,50,000 సీట్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఎవ్రీ ఇయర్ పెంచుతూ ఉంటారు. సో లాస్ట్ ఇయర్ అయితే 1,67,000 సీట్స్ అయితే ఉన్నాయి. సో అలాగే ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇందులో అన్ని బ్రాంచెస్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి, లైక్ డేటా సైన్స్ కానీ, మిషన్ లెర్నింగ్ కానీ, లేదంటే so CSM, mech, triple E, civil, ఇలాగా అన్ని బ్రాంచెస్ కలిపి 1,50,000 అయితే ఏపీ ఎంసెట్లు అయితే ఉంటాయి, ఓకేనా. అండ్ ఇంకా అగ్రికల్చర్, ఫార్మసీ, ఇది ఎవరికి? బైపీసీ వాళ్ళకి. సో వాళ్ళకి నియర్లీ 40,000 సీట్స్ అనేవి అయితే ఉంటాయి, ఓకేనా. సో ఈ 40,000 సీట్స్లోని మీరు ఏంటంటే కౌన్సిలింగ్ పెట్టుకుంటే మీకు సీట్ అనేది అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు మంచి కాలేజ్లో సీట్ కావాలి అంటే టాప్ 10 కాలేజెస్లో కానీ, లేదంటే టాప్ 20 కాలేజెస్లో కానీ మీకు సీట్ కావాలి అంటే మీరు మంచి ర్యాంక్ అయితే తెచ్చుకోవాలి. మంచి ర్యాంక్ ఎలాగ వస్తుంది? సో మీరు ఇంటర్ మార్క్స్ ఎలాగో ఒక 800 తెచ్చుకున్నారు అనుకోండి, లేదంటే 800 to 900 marks అయితే తెచ్చుకున్నారు అనుకోండి. సో 900 మార్క్స్ తెచ్చుకుంటే ఇక్కడ మీరు ఏంటంటే ఆన్ అండ్ యావరేజ్ ఒక 50 to 60 marks తెచ్చుకుంటే చాలు, మీకు మంచి కాలేజీలో, టాప్ కాలేజీలో అయితే మనకి సీట్ అనేది అయితే వస్తుంది అనమాట, ఓకేనా. సో 50 to 60 marks అయితే ఉండాలి, లేదంటే ఇంటర్లో కానీ మంచి స్కోరింగ్ అయితే ఉండాలి. రెండిట్లో మంచి స్కోరింగ్ ఉందంటే మీకు చూసుకోవసరం లేదు, పక్కగా టాప్ 10 లేదంటే టాప్ 20 కాలేజ్లో అయితే సీట్ వస్తుంది, ఓకేనా. సో సీట్ విషయానికి అయితే అది. అండ్ ఇంకా తెలంగాణ EAMCET గురించి చూసుకున్నట్టయితే తెలంగాణ ఎంసెట్లో మనకి 2,10,000 సీట్లు అయితే ఉన్నాయి. ఇందులో ఇంజనీరింగ్ వచ్చేసరికి 1,70,000 సీట్స్ అయితే ఉన్నాయి. అండ్ అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి వచ్చేసరికి 40,000 సీట్స్ అయితే ఉన్నాయి. సో ఇది last year previous year data అనమాట. సో ఇయర్ సీట్స్ పెరగచ్చు లేదంటే తగ్గచ్చు, మాక్సిమం అయితే పెరుగుతాయి, ఎందుకంటే ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్స్ పెంచుతారు కాబట్టి. సో మనకి ఇంజనీరింగ్ చెక్ చేసుకుంటే అయితే 1,70,000 ఉంటుంది. అగ్రికల్చర్ ఫార్మసీలో చూసుకుంటే అయితే 40,000 అయితే ఉంటుందన్నమాట. ఓకేనా. అండ్ ఇంకా ఏపీలో టోటల్గా సో 420 కాలేజెస్ అయితే ఉన్నాయి. సో 420 ప్లస్ కాలేజెస్ అయితే ఉన్నాయి. అదే తెలంగాణలో 360 కాలేజెస్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎప్పుడు అప్లై చేయాలి? సో ప్రజెంట్ అయితే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రాస్తున్నారో ఎగ్జామ్స్, సో ఈ ఫైనల్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి మనకి ఏంటంటే ఫెబ్ మార్చ్ ఈ 2 మంత్స్లోని ఎప్పటికప్పుడు అప్లికేషన్ నోటిఫికేషన్ అయితే ఇస్తారు. అప్లికేషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు నేను వీడియో పక్కాగా చేస్తాను. అప్పుడు మీరు ఏం చేయాలంటే అప్లికేషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు ఏంటంటే అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తే మీకు వాళ్ళు ఏంటంటే హాల్ టికెట్ వచ్చేసరికి సో ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తారు. ఆ హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ అయితే రాయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా. సో ఎగ్జామ్ ఎలా రాయాలి ఏంటి మొత్తం ప్రాసెస్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది. సో మీకు కావాలంటే ఓల్డ్ వీడియోస్ చెక్ చేసుకోవచ్చు, లేదంటే నేను కొత్తగా వీడియోస్ చేస్తాను. ఇది వచ్చేసరికి ఏపీకి అనమాట. ఏపీకి ఫిబ్ లేదంటే ఫెబ్లో కానీ లేదంటే మార్చ్లో కానీ పెడతారు. అదే ఒకవేళ తెలంగాణ చెక్ చేసుకున్నా సరే ఫెబ్ లేదంటే మార్చ్లో అయితే మనకి నోటిఫికేషన్ అయితే ఇస్తారనమాట. ఓకేనా. మీరు అనుకోవచ్చు మార్చిలో అంటున్నారు కదా, సో మనకి నార్మల్ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఉంటుందా అంటే, సో ఒక మనం చెక్ చేసుకున్నట్టయితే 1 మంత్ గ్యాప్ అయితే ఇస్తారు. 1 మంత్ గ్యాప్ తర్వాత అప్పుడు మనకి ఏంటంటే సో ఏపీ కానీ లేదంటే తెలంగాణ EAMCET కానీ అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఉంటుంది? సో ఎగ్జామ్ చెక్ చేసుకుంటే మనకి సో చెప్పాను కదా మార్చ్లో మనకి నోటిఫికేషన్ అయితే ఇస్తారు. ఏప్రిల్ అంతా మీరు ప్రిపేర్ అవ్వచ్చు. మనకి ఎగ్జామ్ అనేది అయితే మేలో అయితే ఉంటుందన్నమాట. మేలో ఎగ్జామ్ ఉంటే మనకి రిజల్ట్స్ అనేవి అయితే జూన్లో అయితే ఇస్తారు. రిజల్ట్స్ అనేవి జూన్లో ఇచ్చిన తర్వాత మీరు ర్యాంక్ చెక్ చేసుకోవచ్చు. సో ర్యాంక్ చెక్ చేసుకున్న తర్వాత మనకి కౌన్సిలింగ్ అనేది అయితే జూన్ నుంచి జూలై మధ్యలో అయితే ఉంటుంది. సో జూన్ జూలై మధ్యలో అయితే ఉంటుంది. తర్వాత మీరు ఏంటంటే ఆగస్ట్ నుంచి క్లాసెస్కి అయితే వెళ్ళిపోతారు. ఓకేనా. సో ఇది టోటల్గా మనకి ఏపీ అండ్ తెలంగాణకు సంబంధించి EAMCET. సో ఎన్ని సీట్స్ ఉన్నాయి, కాలేజెస్ ఏంటి, అప్లికేషన్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ కూడా అది EAMCETకి సంబంధించి. అండ్ ఇంకా తెలంగాణ కూడా సేమ్ అంతే. సో మనకి ఎగ్జామ్ మేలో పెడతారు, రిజల్ట్స్ జూన్లో వస్తాయి, కౌన్సిలింగ్ కూడా జూన్ జూలైలో ఉంటుంది. ఒకవేళ సో మనకి ఏమైనా అయితే అంటే మీన్ కొద్దిగా గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా నోటిఫికేషన్స్ రావడం లేట్ అయినా సరే, లేదంటే ఏమైనా ఇష్యూస్ అయితే మనకి 1 అవర్ లేదంటే ఒక 1 మంత్ లేట్ అనేది అయితే అవుతుంది అనమాట. సో రెండు కౌన్సిలింగ్స్ అట్ ఏ టైం అయితే అవ్వవు. సో కావాలి అనుకుంటే మీరు రెండు ఎగ్జామ్స్ కూడా అటెంప్ట్ చేయొచ్చు. ఏపీ అండ్ తెలంగాణ రెండు ఎగ్జామ్స్ కూడా. సో ప్రతి స్టూడెంట్స్ అయితే మనకి ఏంటంటే ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నారు స్టూడెంట్స్ అందరూ కూడా ఎగ్జామ్స్ అనేవి అయితే రాయొచ్చు అనమాట. సో కాబట్టి ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. EAMCETకి సంబంధించి ఏం అప్డేట్ కావాలన్నా కూడా మన ఛానల్ అయితే ఉంటుంది. మీరు ఎలా కామెంట్ చేయండి, వెంటనే వీడియో చేస్తాను. This is Kaushik signing off Koushik Education Hub. Jai Hind and thanks for watching.